తొమ్మిది వందలా?
తొమ్మిది వందల బండ.
బంగాళదుంపలు ఉడకబెట్టామండి. ఉడకబెట్టి ఇదిగోండి మెత్తగా అయితే చేసాము. ఎందుకంటే ఫ్రై చేస్తున్నామండి. ఇదిగోండి మిరియాల సారు అయితే కాసానండి. ఈ మిరియాల సారులోకి బంగాళదుంపల ఫ్రై అండి ఈరోజు.
సత్తమ్మ ఈరోజు బంగాళదుంప ఫ్రై అయితే చేస్తుందండి. అలా మేగడ అవి తీసి పై తీసి దాంట్లో మేగడ అలాగా.
అర లీటర్ ముప్పై ఐదు రూపాయలు అంట.
కాదు
దీంట్లో తోడుచుక్క వేసి
అది కాగినాయా?
ఇదిగోండి ధనియాలు జీలకర్ర అయితే ఫ్రై చేశానండి. ఎందుకంటే బంగాళదుంపలు ఫ్రైలోకి వేద్దామనండి పొడి చేసి.
సరిపోతుంది.
చాలు.
తీసి.
ఇది లాస్ట్లో ఎందుకు వేసుకుంటారంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు. ఇదిగోండి చూడండి, మంచి స్మెల్ వస్తుందండి అవి వేసుకుంటే లాస్ట్లో. అయిపోయిందండి బంగాళదుంపల ఫ్రై, మిరియాల చారు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మా ఆయనగారు కొంచెం టేస్ట్ చేస్తారంటండి. ఇది
బంగాళదుంప ఫ్రై.
టేస్ట్ చేస్తున్నాడండి, ఎలా ఉన్నది ఏంటో.
సత్తమ్మ బంగాళదుంపల కూర వండిందండి కర్రీ.
సరిపోయిందా ఉప్పు అయ్యని?
చాలా బాగుంది సత్తమ్మ ఫ్రై. చారులో
లాస్ట్లో అవి పొడులు వేసుకుంటే చాలా బాగుంటుంది.
చారులో చాలా టేస్ట్గా ఉందండి ఇది. చారులో చాలా బాగుంటుంది. పప్పులు, మసాలా చాలా టేస్ట్గా ఉంది. సత్తమ్మ నువ్వు కూడా ఒకసారి తిని చూడు ఎలా ఉందో టేస్ట్ ఒకసారి.
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది, రుచిగా ఉంది, రుచిగా ఉంది.
చారులో అయితే ఇంకా బాగుంటుంది. చాలా అంటే చాలా బలహీనతగా ఉందండి. ఎందుకంటే ఫుల్గా రంప అయితే పట్టింది నాకు. చాలా నీరసంగా ఉందండి. మా ఆయనగారు అయితే కొంచెం హెల్ప్ చేస్తారండి. ఎంత నీరసంగా ఉన్నా, ఎంత బలహీనతగా ఉన్నా పొద్దున్నే మా పిల్లకైతే ఏడు గంటలకల్లా బాక్స్ పెట్టాలండి. మా ఆయనగారు ఇదిగోండి హెల్ప్ చేశారు కొంచెం. ఏంటంటే రవ్వ ఉప్మా అయితే చేశాడండి పొద్దున్నే.
రవ్వ ఉప్మా చేశాడు కానండి, మొత్తం అయితే ఉప్మా అంతా అయితే రాదు కదండి పాపం. అయినా నాకు హెల్ప్ చేస్తాడు కొంచెం. బాగుందండి. మా అమ్మగారు ఉన్నప్పుడు నాకు ఏ నీరసం వచ్చినా మా అమ్మగారు అయితే వచ్చేవారండి. గిన్నెలు అవన్నీ కడిగి వెళ్ళేవారండి. మా అమ్మగారు లేరు, చనిపోయారు. ఇప్పుడైతే మా ఆయనగారు టీ పెట్టాను కదండి, అవి అయితే ఇద్దరికే కలుపుకొస్తున్నాడండి టీ. నీరసంగా ఉంటే బాగా చూస్తాడండి మా ఆయన గారు, చాలా అంటే చాలా బాగా చూస్తాడు.
అమ్మాయి సత్తమ్మ, ఇదిగో టీ, ఇదిగో టిఫిన్ చేసి టీ తాగు.
ఇదిగోండి టీ తెచ్చాడండి. వర్షాలు అయితే వస్తున్నాయండి, అందుకనే రొంప అయితే పట్టేసిందండి. చాలా అంటే చాలా నీరసంగా ఉంది.
వస్తానా?
సరే.